నువ్వు జస్ట్ టాపిక్ నేమ్ టైప్ చేయి చాలు, ప్రొఫెషనల్ పీపీటీ రెడీ అవుతుంది. పిట్టలు భలే కదులుతున్నాయి బెదరు. నీ పీడిఎఫ్ ఫైల్లో నీకు కావాల్సిన టాపిక్ లోకి డైరెక్ట్ గా జంప్ అవ్వచ్చు. వీడియో ఎఫెక్ట్స్ ఏ ఉన్నాయి బెదరు, ఇవన్నీ ఏ ఏ టూల్స్, వీటి గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఓకే బెదరు. బెదరు ఒక పీపీటీ చేయాలి, చేసుకో. నిన్ను చేయమంటలేదు బెదరు, ప్రొఫెషనల్ గా ఓ పీపీటీ చేయాలి, ప్రొఫెషనల్ గానే చేసుకో. బేసిక్ గా కాకుండా డిజైనింగ్ అనేది అడ్వాన్స్డ్ గా క్రియేట్ చేయాలి. నువ్వు ఎన్నిసార్లు చేయాలి చేయాలి అన్నా నువ్వు చేసుకోవాల్సిందే. పీపీటీ ఆటోమేటిక్ గా క్రియేట్ అవ్వదు కదా. పాయింట్ కి వచ్చావు. ఏఐ ద్వారా ఆటోమేటిక్ గా ఒక ప్రొఫెషనల్ పీపీటీ క్రియేట్ చేయొచ్చు. అవునా? చూపించు. చూడు, గామా డాట్ యాప్ ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ చేయి. నీ గూగుల్ అకౌంట్ తో లాగిన్ అవ్వు. వన్స్ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ క్రియేట్ న్యూ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ జనరేట్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ నువ్వు ఏ టాపిక్ మీద అయితే పీపీటీ క్రియేట్ చేద్దాం అనుకున్నావు ఆ టాపిక్ నేమ్ అనేది టైప్ చేయి. ఎగ్జాంపుల్ టైప్స్ ఆఫ్ కంప్యూటర్స్ అని చేశాను. జనరేట్ అవుట్లైన్ ఈ బటన్ క్లిక్ చేయి. ఆటోమేటిక్గా ఆ టాపిక్కి సంబంధించిన చాప్టర్స్ అనేది క్రియేట్ అవుతాయి. టోటల్గా ఎయిట్ చాప్టర్స్ క్రియేట్ అయినాయి. ఎప్పుడైతే ఇక్కడ కంటిన్యూ అనే బటన్ని క్లిక్ చేస్తావో ముందుగా ఒక థీమ్ అనేది చూజ్ చేసుకోమని అడుగుతుంది చూడు. ఏదైనా ఒక థీమ్ని సెలక్షన్ చేశాను. ఇక్కడ జనరేట్ అనే బటన్ని క్లిక్ చేయి. ఇదిగో ఆటోమేటిక్గా ఒక ప్రొఫెషనల్ పీపీటీ అనేది క్రియేట్ అవుతుంది చూడు. ఈ పర్టికులర్ పీపీటీని నువ్వు డైరెక్ట్ గా ముందుగానే ప్రివ్యూ చూసుకో. ఇక్కడ ప్రెజెంట్ అనే ఆప్షన్ ఉందా, యారో మార్క్ క్లిక్ చేసి ఫుల్ స్క్రీన్ ప్రివ్యూ చూసుకో. అండ్ ఈ ప్రెజెంటేషన్ డైరెక్ట్ గా పీపీటీ ఫార్మేట్ లో డౌన్లోడ్ చేసుకో. షేర్ అనే బటన్ ఉందా, దీన్ని క్లిక్ చేసి ఎక్స్పోర్ట్ పీడిఎఫ్ ఫార్మేట్ లో కావచ్చు లేదా పవర్ పాయింట్ ఫార్మేట్ లో డైరెక్ట్ గా డౌన్లోడ్ చేసుకో. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే ఇక్కడ కొన్ని స్లైడ్స్ ఉన్నాయి కదా, అంటే I mean కొన్ని చాప్టర్స్ ఉన్నాయి కదా, ఈ ఇన్ఫర్మేషన్ అనేది నాకు నచ్చలేదు, డిలీట్ చేసుకోవాలి, మోడిఫికేషన్ వర్క్ చేసుకోవాలి. అప్పుడు ఎలా? నీకు అంత లెంత్గా కావాలంటే ఈ అప్లికేషన్ గురించి ఒక కంప్లీట్ వీడియో అనేది కింద కామెంట్ సెక్షన్ లో ఇచ్చాను, చూసి నేర్చుకో. అబ్బో ఇది ఒకటి ఉందట. ఊరకనే సబ్జెక్ట్ రాదు బెదరు, కష్టపడాలి. ఏంట్రా కొటేషన్ వదులుతున్నావు? నెక్స్ట్ టూల్ వచ్చి దుర్గాప్రసాద్, నేను ఒక ప్రోడక్ట్ ని సేల్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే బెదరు, చేసేద్దాం. ప్రోడక్ట్ కి సంబంధించి పోస్టర్ డిజైన్ చేయాలి, ఆ డిజైన్ చూడంగానే కొనేయాలి. ఓకే బెదరు, ఫర్ ఎగ్జాంపుల్ ఓకే ఇదే నీ ప్రోడక్ట్ అనుకుందాము, కొనండి. స్టిల్ ఓకేనా బెదరు? పోస్టర్ డిజైనింగ్ లో మనం కనపడితే కొనేవాడు కూడా వెనకపోతాడు. ప్రోడక్ట్ ఒక్కటే కనపడాలా? అవును, బాగా పాపులర్ యాడ్స్ ఎలా ఉంటాయి ప్రొఫెషనల్ గా అలా క్రియేట్ చేయాలి. అలా క్రియేట్ చేయాలంటే ఫ్లయర్ డాట్ ఏఐ అనే వెబ్సైట్ అనేది ఓపెన్ చేయి. నీ గూగుల్ అకౌంట్ తో లాగిన్ అవ్వు. వన్స్ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ క్రియేట్ న్యూ ప్రాజెక్ట్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ నీకు లెఫ్ట్ సైడ్ లో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడు. ఇక్కడ అసెట్స్ అనే ఆప్షన్ లోకి వెళ్ళు. ఇక్కడ డిఫాల్ట్ గా కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. నీ ప్రోడక్ట్ ని అంటే నీ కంప్యూటర్ లో ఉన్న ఆ ప్రోడక్ట్ ఇమేజ్ ని డైరెక్ట్ గా అప్లోడ్ చేయి.
ఓకే, ఆ ప్రోడక్ట్ని సెలక్షన్ చేసి ఓపెన్ చేశాను. ఇక్కడ డిఫాల్ట్గా బ్యాక్గ్రౌండ్ అనేది వైట్ ఉంది. ఇక్కడ రిమూవ్ అనే బటన్ మీద క్లిక్ చేయి, బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోతుంది. కంటిన్యూ అనే బటన్ మీద క్లిక్ చేయి. ఇక్కడ నువ్వు చెక్ చేస్తే different different product ads templates ఉంటాయి చూడు. నీకు నచ్చిన టెంప్లెట్ ని సెలక్షన్ చేసి ఇక్కడ జనరేట్ అనే బటన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. కొంచెం టైం తీసుకునిద్ది. ఇదిగో ఇక్కడ డిజైన్ అనేది యాడ్ అయిందా లేదా? ఇలా నీకు నచ్చిన డిజైన్ ని డైరెక్ట్ గా యాడ్ చేయొచ్చు. ఇలా నీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ డిజైన్ ని అప్లై చేయొచ్చు. అంతేకాదు ఇక్కడ కొన్ని కొన్ని ఎలిమెంట్స్ కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రోడక్ట్ లో ఇంక్లూడ్ అయిన ఇంగ్రీడియంట్స్ కావచ్చు, ఏదైనా. ఇక్కడ ఎలిమెంట్స్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ ఈ ప్రోడక్ట్ కి సంబంధించిన ఏదైనా ఎలిమెంట్స్ ని డైరెక్ట్ గా యాడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రోడక్ట్ ని డైరెక్ట్ గా ఇక్కడ యాడ్ చేయి. నీకు కావాల్సిన ప్లేస్ లో ఇలా మూవ్ చేసుకోవచ్చు. అండ్ ఈ ప్రోడక్ట్ అనేది ఫ్రంట్ సైడ్ లో ఉంది, బ్యాక్ సైడ్ లో పెట్టుకో. సెలక్షన్ చేసి బ్యాక్ అండ్ సైజ్ అనేది డిక్రీజ్ చేసుకో. ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్ ని యాడ్ చేసుకో, ఇక్కడ ప్లేస్ చేసుకో. ఇలా ఎక్స్ట్రా ఎలిమెంట్స్ ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ పర్టికులర్ డిజైన్ ని డైరెక్ట్ గా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ గా ఈ ఇమేజ్ ని సెలక్షన్ చేసి ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ ఉంది, బాటమ్ లోకి వచ్చేసేయండి, డౌన్లోడ్. ఇక్కడ పిఎన్జి అండ్ జేపెగ్ ఫార్మేట్ లో ఈ డిజైన్ ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? దుర్గాప్రసాద్ ఎఫెక్ట్స్ చూడు, అద్భుతమైన ఎఫెక్ట్స్ యూట్యూబ్ లో దొరుకుతాయి బెదరు. గ్రీన్ స్క్రీన్ ఎఫెక్ట్స్, ఆ గ్రీన్ స్క్రీన్ ని రిమూవ్ చేసి మన వీడియోలు అక్కడక్కడ పెట్టుకోవచ్చు. నువ్వు చెప్పింది కరెక్టే కానీ ఛానల్ నేమ్ లోగో యాడ్ చేయడం కుదరదుగా. కుదరదు బెదరు. మరి కుదరాలంటే ఎలా? గోక్కోవడం ఆపు, చెబుతాను చూడు. వీడియో ఎఫెక్ట్స్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఓపెన్ చేయి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ వీడియో ఎఫెక్ట్స్ ఉంటాయి, చాలా ఉన్నాయి కదా బెదరు, ముందు చూడరా. నేను ఇక్కడ కేటగిరీ వచ్చి యూట్యూబ్ ని సెలక్షన్ చేశాను. ఇందులో సబ్స్క్రైబ్ బటన్, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ channel name Computers Adda, subscribe count seven hundred K అని ఛానల్ లోగోని డైరెక్ట్ గా అప్లోడ్ చేయి. క్రాప్, ప్రివ్యూ చూసుకో. ఓకే అనుకుంటే జనరేట్ అనే బటన్ మీద క్లిక్ చేయి. ఇలా జనరేట్ చేసిన తర్వాత ఈ పర్టికులర్ ఫార్మేట్ ని డైరెక్ట్ గా నీకు కావాల్సిన ఫార్మేట్ లో డౌన్లోడ్ చేసుకో. ఇక్కడ డౌన్లోడ్ అనే బటన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఓకే బెదరు. బెదరు ఈ పిట్టలు చూడు, చాలా ముద్దుగా ఉన్నాయి కదా. ఆ కదలకుండానే ఎంత బాగున్నాయి అంటే కదిలితే ఇంకెంత బాగుంటాయో. కదిలేలా చేద్దామా? ఇటు చూడు. ఎలా బెదరు, అవి ఇమేజెస్ కదా. రన్వే ఎంఎల్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఓపెన్ చేయి. నీ గూగుల్ అకౌంట్ తో లాగిన్ అవ్వు. వన్స్ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ ఏ ఏ టూల్స్ ఉంటాయి చూడు. ఇందులో టెక్స్ట్ ఇమేజ్ టు వీడియో ఈ టూల్ ని సెలెక్షన్ చేయి. ఇందులో నువ్వు ఏ ఇమేజ్ అయితే వీడియోగా కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నావు, మూవ్మెంట్ ఇద్దాం అనుకుంటున్నావు, ఆ పర్టికులర్ ఇమేజ్ ని అప్లోడ్ చేయి. నీ కంప్యూటర్లో ఇమేజెస్ ఉంటాయి కదా, ఆ ఇమేజ్ ని సెలెక్షన్ చేయి. ఆ ఇమేజ్ అనేది అప్లోడ్ అయిన తర్వాత ఇక్కడ మోషన్ పాత్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ నువ్వు ఏ ఇమేజ్కి అయితే మూవ్మెంట్ ఇద్దాం అనుకున్నావో ఆ ఇమేజ్ ని సెలెక్షన్ చేయి ఈ విధంగా.
పింక్ కలర్లో ఈ విధంగా సెలక్షన్ అవ్వాలి. ఒకవేళ పొరపాటున వేరే చోట సెలక్షన్ అయితే ఇక్కడ ఎరేజర్ ఆప్షన్ ఉంది కదా, దీన్ని సెలక్షన్ చేసి ఎరేజ్ చేయొచ్చు, అన్సెలక్షన్ చేయొచ్చు. అండ్ ఈ ఆబ్జెక్ట్ అనేది మూవ్మెంట్ ఎలా ఉండాలి, ఏ డైరెక్షన్లో మూవ్ అవ్వాలో ఆ డైరెక్షన్ ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు. X direction, Y direction, Z direction ఈ విధంగా. ఫైనల్గా డన్ అనే బటన్ క్లిక్ చేయి. జనరేట్ ఫోర్ సెకండ్స్ ఈ బటన్ క్లిక్ చేయి. కొంచెం టైం తీసుకునిద్ది. ఇదిగో వీడియోగా కన్వర్ట్ అయింది, ప్లే చేసుకో. ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ అనే బటన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. డైరెక్ట్గా డౌన్లోడ్ అయిపోతుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్ ఫొటోస్ కావచ్చు, ఎలాంటి ఫొటోస్ అయినా సరే నువ్వు వీడియోస్గా కన్వర్ట్ చేయొచ్చు. వావ్, నేను కూడా ట్రై చేస్తాను బెదరు.
A few minutes later.
బెదరు ఇటు చూడు, ఏంట్రా అది ఆ ఏరియాలో ఎర్త్క్వేక్ వచ్చిందా? అయితే ఇటు చూడు. వామ్మో, నీ క్రియేటివిటీ తగలయ్యా, పిల్లలు చూస్తే దడుచుకుంటారు. నెక్స్ట్ రూల్ చెప్పుకుందామా? ఏంట్రా ఆ పీడిఎఫ్ ఫైల్ని పైకి కిందకు తిప్పుతున్నావు? ఆహా, ఇందులో నాకు కావాల్సిన నీకు కావాల్సిన టాపిక్ రావాలనుకో. అర్థమైంది బెదరు, ఫైండ్ ఆప్షన్. ఏంటి బెదరు రావట్లేదు? ముందు నేను చెప్పేది విను. పాపు ఏఏ డాట్ ప్రో అనే వెబ్సైట్ అనేది ఓపెన్ చేయి. నీ గూగుల్ అకౌంట్తో లాగిన్ అయిన తర్వాత నువ్వు ఏ పీడిఎఫ్ ఫైల్లో అయితే సెర్చ్ చేయాలనుకుంటున్నావో ఆ పీడిఎఫ్ ఫైల్ని అప్లోడ్ చేయి. Okay, M S Office P D F file అనేది అప్లోడ్ చేసావు. ఇప్పుడు ఈ పీడిఎఫ్ ఫైల్లో నీకు ఏ కాన్సెప్ట్ అయితే కావాలనుకుంటున్నావో డైరెక్ట్గా టైప్ చేయి. Excel short cuts enter press చేయి. డైరెక్ట్గా ఆ పీడిఎఫ్ ఫైల్లో ఉన్న షార్ట్ కట్స్ మొత్తం డిస్ప్లే అవుతాయి. అండ్ షార్ట్ కట్స్ ఉన్న పేజీ నెంబర్స్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి చూడు, thirty seven, thirty eight, thirty four. And డైరెక్ట్గా ఆ పేజీ నెంబర్లో కూడా నువ్వు జంప్ అవ్వచ్చు. థర్టీ ఎయిట్ క్లిక్ చేయి, డైరెక్ట్గా థర్టీ ఎయిట్ పేజీ డిస్ప్లే అవుతుంది. Thirty four M S Excel short cuts ఉన్న పేజీ లిస్ట్ కూడా నీకు డైరెక్ట్గా లింక్స్ లాగా ఓపెన్ అవుతాయి, డైరెక్ట్గా జంప్ అవ్వచ్చు. అలానే ఇక్కడ ఎక్సెల్ ఫార్ములాస్ అని టైప్ చేసావు, ఇదిగో డైరెక్ట్గా నీ పీడిఎఫ్ ఫైల్లో ఉన్న ఫార్ములాస్ లిస్ట్ మొత్తం వచ్చేసింది. అండ్ ఫార్ములాస్ ఉన్న పేజీ నెంబర్స్ లింక్స్ కూడా ఓపెన్ అయినాయి. ఇదిగో డైరెక్ట్గా సిక్స్టీన్త్ పేజీలో జంప్ అయ్యో ఎక్సెల్ ఫంక్షన్స్ మొత్తం నీకు లిస్ట్ అనేది ఓపెన్ అయింది. అలానే ఇందులో ఎక్సెల్ ఫైల్స్ ని, డాక్యుమెంట్ ఫైల్స్ ని, ఓన్లీ పీడిఎఫ్ ఫైల్సే. ఓకేనా? ఓకే బెదరు. వ్యూయర్స్, ఈ వీడియోలో కంటెంట్ ఉంటేనే లైక్ చేయండి. అలానే Computers adda Shorts ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thank you very much.